ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక బాధాకరమైన విషయాన్ని మీ ముందుకు తీసుకువచ్చాను. అదేంటంటే, కరుణాకర్ సుగ్గున అన్న ఒక అతను తన శివశక్తి ఛానల్ తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా తాను మాట్లాడుతూ క్రైస్తవ్యంపై చాలా కఠినాత్మకంగా అక్కసంగా మాట్లాడాడు. అఖండ భారతదేశం ఎంతో గౌరవంగా చూసుకునే మన భారత రాజ్యాంగం మనకు కొన్ని పౌర హక్కులతో పాటు మత స్వేచ్ఛ హక్కును కూడా ఇచ్చింది. అలాంటి సమయంలో మతోన్మాదులు బయలుదేరి వారి హిందూ మతం మాత్రమే గొప్పదంటూ కేవలం భారతదేశంలో హిందూ మతం మాత్రమే ఉండాలని పేట్రేగిపోతున్నారు. అందులో ఒకరు కరుణాకర్ సుగ్గున గారు. అసలు ఈయన ఏమన్నారో ఒక్కసారి చూడండి, మనం మాట్లాడదాం.
చాలామంది రిపీటెడ్గా ఒక ప్రశ్న అడుగుతూ ఉంటారు, ఇంత అగ్రెసివ్గా మాట్లాడుతూ ఉంటారు, ఇంత ఈ మాఫియా వ్యవస్థ మీద పనిచేస్తూ ఉంటారు కదా, మీకు భయం లేదా, మీకు భయం వేయదా అని. నిజంగా నాకు చాలా భయం ఉంది. ఏం భయం అంటే, నేను నా జీవితం ముగించేలోపు, నేను పోయేలోపు ఈ దేశంలో ఒక్క చర్చ అయినా మిగిలిపోద్దేమో అని భయం ఉంది నాకు. ఒక్క పాస్టర్ గాడైనా ఒక్క జాంబీ వైరస్ అన్నా మిగిలిపోతారేమో అని భయపడుతూ ఉంటాను ప్రతి క్షణం. సంపూర్ణంగా నా భారతదేశం నుండి ఈ మాఫియాని తరిమి కొట్టడమే నా జీవిత ఆశయంగా బ్రతుకుతున్నాను. ఇందుట్లో ఎలాంటి భయానికి బెరుకునికి తావు లేదు.
కరుణాకర్ సుగ్గున గారు, మీకేం తెలుసండి క్రైస్తవ్యం గురించి? అలనాడు క్రీస్తు వారు భూమిపై జీవించి ఉన్న దినాల్లో శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకైలు అన్నవారు మీకంటే భయంకరమైన మతోన్మాదులండి. అలాంటి వారు యేసుక్రీస్తు వారిని చంపేస్తే క్రైస్తవ్యం ఆగిపోద్ది అనుకున్నారు. కానీ పదమూడు మంది అపోస్తులు ఆసియా ఖండం దాటించి ప్రపంచ నలుమూలలకు క్రైస్తవ్యాన్ని వ్యాప్తి చెందించారు. దేవుని వాక్యాన్ని దాచేస్తే ఆగిపోద్ది అనుకున్నది రోమా ప్రభుత్వం. అలాంటి సమయంలో మార్టిన్ లూథరన్ గారిని దేవుడు పుట్టించుకొని ఆ రోమా ప్రభుత్వ కబంధ హస్తాల నుండి బైబిల్ని ప్రపంచానికి పరిచయం చేస్తే డాక్టర్ విలియం కేరీ గారితో ప్రపంచ నలుమూలలకు బైబిల్ని సకల భాషల్లో తర్జుమా చేయించి ప్రతి ఒక్కరి చేతుల్లో బైబిల్ గ్రంథాన్ని పెట్టాడు ఆ సర్వోన్నతుడు. క్రైస్తవ్యాన్ని ఎంత ఆపాలని చూస్తారో అంతగా వ్యాప్తి చెందుతుంది. మీకు విషయం చెప్పమంటారా? మీ చేతిలో ఉన్న బాల్ క్రైస్తవ్యం అనుకుంటే దాన్ని క్రిందకి ఎంత గట్టిగా కొడతారో అంతగా పైకి లెగుస్తుంది. క్రైస్తవ్యం అటువంటిదే. ఎందుకంటే నీతి నిజాయితీ కలిగిన ఏకైక మార్గం కాబట్టి అబద్ధానికి లొంగదు. ఏ తప్పు చేయనివాడు ఎవరికి భయపడడుగా. క్రైస్తవ్యంలో తప్పే లేనప్పుడు క్రైస్తవ్యం ఆగే ప్రసక్తే లేదు. ఇది తెలుసుకోండి ముందు.